డాక్టర్ BR Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో అదృశ్యమైన 5వ తరగతి బాలిక నిషిత ఆచూకీ లభించింది. సోమవారం సాయంత్రం బాలిక బంధువు మట్టపర్తి మీరా సత్యమూర్తి అలియాస్ చంటి నిషితను పాఠశాల నుంచి తీసుకెళ్లిన ఘటన సంచలనంగా మారింది. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు ముమ్మర గాలింపు చేపట్టి పి గన్నవరం మండలం ఎర్రశెట్టివారి పాలెం దగ్గర బాలిక ఆచూకీ కనుగొన్నారు. అనంతరం నిషితను సురక్షితంగా ఆమె కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఘటనకు సంబంధించిన వివరాలను సేకరించి నిందితుడి కోసం గాలింపు చేపట్టారు.
నిన్న సాయంకాలం 5 గంటల సమయంలో 10 సంవత్సరాలు పాపని స్కూల్ నుంచి ఆమెకి దగ్గర బంధువు అయినటువంటి మట్టపర్తి వీర సత్యమూర్తి అనే యువకుడు అపహరించాడు. అపహరించి టూ వీలర్ మీద ఎక్కించుకుని వెళ్ళిపోయాడని చెప్పి మనకి తల్లిదండ్రుల ద్వారా కంప్లైంట్ అందిన వెంటనే మా పోలీస్ సిబ్బంది, మా టౌన్ సిఐ గారు, టౌన్ ఎస్ఐ శ్రీనివాస్, అలాగే ఐపోలవరం ఎస్ఐ, ముమ్మడివరం సిఐ గారు కాకినాడలో సెర్చ్ ఆపరేషన్ చేశారు. మొత్తం 4 టీములుగా టోటల్గా సెర్చ్ ఆపరేషన్స్ రాత్రి చేయడం జరిగింది. చర్చల క్రమంలో ఈ ముద్దాయి కాకినాడ బస్ స్టాండ్ వెనకాల ఒక సెల్ ఫోన్ కొంటున్నట్టుగా మాకు సమాచారం రావడం మీద ఇమ్మీడియట్ గా తక్షణం మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. మమ్మల్ని పోలీసు వారు రావడం, అతను దూరం నుంచే మళ్ళీ అగైన్ అక్కడి నుంచి పారిపోయాడు. మేము మా దగ్గర ఉన్న టెక్నికల్ దాన్ని పెట్టి బేస్ చేసుకుని సాంకేతిక సౌలభ్యాన్ని ఉపయోగించుకుని మేము ముద్దాయిని ట్రేస్ చేసుకుంటూ వచ్చాము. గత రాత్రే అతను పి గన్నవరం మండలంలోకి ప్రవేశించాడని మాకు సమాచారం రావడంతో వెంటనే పార్టీని పి గన్నవరం మండలంలోకి పంపించడం జరిగింది. ఈ క్రమంలో మాకు ఈ రోజు ఉదయం ఈ గంటి పెదపూడి, మన పి గన్నవరం టు గంటి పెదపూడి రోడ్లో ఉన్నటువంటి ఎర్రంశెట్టి వారి పాలెంలో ఈ బాలికని మేము ట్రేస్ చేయడం జరిగింది. పోలీసు వారిని చూసి ఆ ముద్దాయి సత్యమూర్తి అక్కడి నుంచి దూరంగానే చూసి పరారైపోయాడు. మేము అతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము.
అంతా కూడా మా పోలీస్ అధికారులు, మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, మా ఎస్పీ గారు కూడా కంటిన్యూగా ఫాలోఅప్ చేసి యాక్చువల్గా లొకేషన్ కానీ మనకి సిడిఆర్ కానీ కొంచెం టైం పడుతుంది. అయినా కానీ హైదరాబాద్ ఆపరేటర్స్తో మాట్లాడి మరి ఏ క్షణం ఆ క్షణం తీసుకురావడం వల్ల ఇది ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి మీడియా కూడా చాలా ప్రముఖ పాత్ర వహించింది. ఇది కూడా చాలా ఒక మంచి సైన్ అండి. అంటే ఒక కోఆపరేటివ్గా మీడియా కానీ, ప్రజలు కానీ, పోలీస్ అధికారులు కానీ ఒక ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుంది అనేది ఇది ఒక మచ్చు తునక.
స్పీడ్గా తీసుకుని చేశారంటే అది చెప్పడానికి కూడా నేను చెప్పుకోలేనండి. అదే రకంగా నా మిత్రులు కానీ, నా స్నేహితులు శ్రీని గారు కానీ, రాజేష్ గారు కానీ అందరూ కూడా దీన్ని నైట్ అంతా ఆహారాలు మానుకుని తెల్లవార్లు డిపార్ట్మెంట్తో సహకరించి నా పాపని మీరు అందరూ నాకు అందించినందుకు.